Coming to second news, governor కోటాలో నామినేట్ అయినటువంటి కొత్త ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడింది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కొత్త ఎమ్మెల్సీలతో ప్రమాణ స్వీకారం చేయించవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను ఫిబ్రవరి 8కి వాయిదా వేసింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటీవల గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్లని నామినేట్ చేయగా ఆమోద ముద్ర పడింది. అయితే దానిని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు దాసోజు శ్రవణ్, సత్యనారాయణ హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ ని విచారించినటువంటి హైకోర్టు కొత్త ఎమ్మెల్సీలతో ప్రమాణ స్వీకారం చేయించవద్దని ఫిబ్రవరి 8న మళ్లీ వాదనలు వింటామని తెలిపింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా దాసోజు శ్రవణ్, సత్యనారాయణ నామినేట్ చేస్తూ లిస్ట్ ని గవర్నర్ కి పంపారు. అయితే గవర్నర్ ఆమోదించకపోవడంతో దాసోజు శ్రవణ్, సత్యనారాయణ హైకోర్టుకు వెళ్లారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, తీర్పు సారాంశం ఏంటి?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా, అటు దాసోజు శ్రవణ్తో పాటు కూర సత్యనారాయణ, వాళ్ళిద్దరూ కూడా పొలిటికల్ ప్రొఫైల్ కలిగినటువంటి నేపథ్యంతో గవర్నర్ వాటిని తిరస్కరించింది. సో గవర్నర్ తిరస్కరణని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు దాసోజు శ్రవణ్తో పాటు సత్యనారాయణ. అయితే ఇదే క్రమంలో వీళ్ళు పిటిషన్ దాఖలు చేసిన తర్వాత కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొద్ది రోజుల క్రితమే ఇద్దరు ఎమ్మెల్సీలను కూడా నామినేట్ చేసింది, కోదండరామ్తో పాటు మీర్ అలీ ఖాన్. సో ఇద్దరు కూడా గవర్నర్ వీళ్ళిద్దరిని కూడా సోషల్ ప్రొఫైల్ కలిగి ఉన్నటువంటి నేపథ్యంతో వాళ్ళిద్దరి నామినేషన్ని కూడా యాక్సెప్ట్ చేసింది. ఒక నిన్ననే అటు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది, కానీ అనూహ్య కారణాల చేత వాళ్ళ ప్రమాణ స్వీకారం వాయిదా పడుతూ వచ్చింది. అయితే అనూహ్యంగా ఈ రోజు హైకోర్టులో దీనికి సంబంధించినటువంటి విచారణ జరిగింది. ఇవాళ ఉదయం జరిగినటువంటి విచారణలో గత పిటిషన్లు వేసినటువంటి శ్రవణ్ కావచ్చు, కుర్ర సత్యనారాయణ కావచ్చు, వీళ్ళిద్దరూ ఒక కొత్త డిమాండ్ని ఈరోజు వాళ్ళ తరపు అడ్వకేట్స్ తెర మీదకి తీసుకొచ్చారు. వాళ్ళ కేసు తేలే వరకు కూడా కొత్త ఎమ్మెల్సీలను ప్రమాణ స్వీకారం చేయకుండా స్టే ఇవ్వాలంటూ కూడా కోరారు. సో ఆఫ్టర్నూన్ 2:30కి ఈ మొత్తం జడ్జిమెంట్ వస్తుంది అని అందరూ భావించారు. కానీ జడ్జిమెంట్ని హైకోర్టు 8వ తారీఖు వాయిదా వేయడంతో అప్పటి వరకు కూడా వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయడానికి వీల్లేదు. అప్పటి వరకు కూడా స్టేటస్ కో అంటే ప్రస్తుతం ఏ స్థితి అయితే కొనసాగుతుందో యథావిధిగా ఆ సిచ్యువేషన్ని కలిగి ఉంచాలంటే కూడా హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది. సో ఫైనల్ ఆర్డర్స్ మాత్రం ఫిబ్రవరి 8న చెప్తాను కాబట్టి అప్పటి వరకు వీళ్ళు ప్రమాణ స్వీకారానికి వీలేదంటూ కూడా చెప్పింది. అయితే ఇక్కడ అటు పిటిషనర్స్ దాసోజు శ్రవణ్ తరపు అడ్వకేట్ ఒక అంశాన్ని లేవనెత్తారు. ప్రజెంట్ అక్కడ గవర్నర్ దాసోజు శ్రవణ్ని ఎమ్మెల్సీగా నామినేట్ యాక్సెప్ట్ చేయకపోవడానికి ఒకటే కారణం, తాను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి అంశాన్ని చెప్పారు. కానీ ఇక్కడ వీళ్ళ అడ్వకేట్ కూడా ఒకటే చెప్పారు, అటు కోదండరాం సైతం తెలంగాణ జనసమితి అనేటువంటి ఒక పార్టీకి ప్రెసిడెంట్గా ఉన్నాడు, సో అతనికి కూడా ఒక పొలిటికల్ ప్రొఫైల్ ఉంది అనేటువంటి అంశాన్ని వీళ్ళ అడ్వకేట్ కూడా చెప్పారు. కాబట్టి మొత్తం ఆర్గ్యుమెంట్స్ని మళ్ళీ ఫిబ్రవరి 8న వింటాను, అప్పటి వరకు మాత్రం వీళ్ళ ప్రమాణ స్వీకారంపై స్టే విధిస్తున్నట్టు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
Right, thank you Pranitha.